సినీ రంగంలో కానీ కళారంగంలో కానీ రాణించాలన్నా, ఉన్నత స్థితికి ఎదగాలన్నా కేవలం లక్ష్యం మీద మాత్రమే దృష్టి ఉండాలి. అన్నిటికీ మించి లౌక్యం, సహనం ఉండాలి. లౌక్యం, సహనం, ఏకాగ్రత లేకపోతే వృత్తిపరంగా తీసుకునే నిర్ణయాల్లో తప్పులు దొర్లుతాయి. ఎంతో ఉచ్చ స్థితిలో ఉండాల్సిన కెరీర్ ఏదో సాదాసీదాగా సాగిపోతుంటుంది. ముఖ్యంగా కళారంగంలో రాణించాలంటే మనకు కేవలం టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు. అభిమానుల హృదయాలను గెలవాలి, అవకాశం ఇచ్చేవారి నమ్మకం పొందాలి, దానికి తోడు ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. ఈ ఉపోద్ఘాతమంతా ఎవరి గురించంటే తెలంగాణ జానపద గాయకురాలు, తెలుగు సినీ గాయకురాలు మధుప్రియ గురించే. అందం, అభినయం, అద్భుతమైన గాత్రం ఉన్నా కూడా ఈ గాయని తను చేరుకోవాల్సిన స్థితికి చేరుకోలేదు. పెద్దింటి మధుప్రియ పక్కా తెలంగాణ లోకల్. మలిదశ తెలంగాణ పోరాటాల పురిటిగడ్డైన కరీంనగర్ జిల్లా గోదావరి ఖనిలో 1997 ఆగస్టు 26న పెద్దింటి మల్లేశం, సుజాత దంపతులకు జన్మించింది. తనకు ఒక అక్క, ఒక చెల్లి ఉన్నారు. తను జన్మించిన రోజు కృష్ణాష్టమి కావడంతో ఈమె పుట్టుక కుటుంబానికి అరిష్టమని ఆ గ్రామంలో ప్రచారం చేశారు. అయినప్పటికీ తల్లిదండ్రులు మాత్రం మధుప్రియను అల్లారు ముద్దుగా పెంచారు. తండ్రి తాతలు స్వతహాగా జానపద పాటల పట్ల ఆసక్తి ఉన్నవారు కావటంతో గ్రామంలో జరిగే కార్యక్రమాల్లో జానపద గీతాలు పాడేవారు. అలా మధుప్రియకు జానపద గీతాల పట్ల ఆసక్తి పెరిగింది. మధుప్రియ తాత అప్పుడప్పుడు తన మనవరాలతో ఆయా కార్యక్రమాల్లో జానపద పాటలు పాడించేవారు. తర్వాత ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు జిల్లాలో ఎక్కడ పాటల పోటీలు జరిగినా వాటిలో పాల్గొని బహుమతులు గెలిచేది. మొదటిసారి కరీంనగర్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జిల్లా స్థాయిలో ఉత్తమ గాయని అవార్డు పొందింది. ఇలా పాటలు పాడటంతో పాటు తన సొంతంగా పాటలు రాసుకునేది. అలా రాసుకున్న పాటే ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్లనమ్మ. ఈ పాట తన 8వ ఏట సొంతంగా రాసుకుంది. మా టీవీ వారు నిర్వహించిన సూపర్ సింగర్ 2 కార్యక్రమంలో ఆడిషన్లో పాల్గొని ఆ కార్యక్రమంలో ఈ ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్లనమ్మ అనే పాట పాడటం వల్ల ఒక్కసారి తెలుగు రాష్ట్రాల్లో మధుప్రియ పేరు మారుమోగిపోయింది. ఒకానొక దశలో ఆమె పేరు ఆడపిల్లనమ్మ మధుప్రియ అని పిలిచేవారు. ఈ పాట అంతగా పాపులర్ అయింది. మధుప్రియలో టాలెంట్ గమనించిన తెలంగాణ కళాకారులు తెలంగాణ ఉద్యమ గీతాలను తెలంగాణ బహిరంగ సభలో పాడించడం ద్వారా మధుప్రియ ఒక్కసారిగా తెలంగాణతో పాటు తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయింది. కొంతమంది పెద్దలు శ్రేయోభిలాషుల సహకారంతో, సలహాతో హైదరాబాద్కు మకాం మార్చింది. ఆర్థిక పరంగా అంతంత మాత్రమే ఉండటంతో న్యూ నల్లకుంట ప్రాంతంలో చిన్న ఇంట్లో నివాసం ఉండేవారు. అప్పటికీ మధుప్రియకు 15 ఏళ్ళు. మధుప్రియ ఇంటి పక్కనే మంగి శ్రీకాంత్ అద్దెకుంటూ ఉండేవాడు. అతను కూడా పేద కుటుంబానికి చెందినవాడే. ఆ దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్లో సేల్స్ బాయ్గా పనిచేస్తూ ఉండేవాడు. పక్క పక్క ఇళ్ళు, మాటలు కలిశాయి. తెలిసి తెలియని వయసులో పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈ క్రమంలో మధుప్రియకు మంచి పేరు రావడంతో ఈమెకు మంచి భవిష్యత్తు ఉందన్న ఉద్దేశంతో శ్రీకాంత్ తల్లిదండ్రులు మధుప్రియను పెళ్లి చేసుకోమని సూచించారు.
ఈ విషయాన్ని మధుప్రియ ఇంట్లో చెప్పగా మధుప్రియకి ఇంకా మైనారిటీ తీరలేదని, మైనారిటీ తీరిన తర్వాత పెళ్లి చేస్తామని మధుప్రియ తల్లిదండ్రులు చెప్పారు. 2017వ సంవత్సరం ఆగస్టు 26న మధుప్రియకు మైనారిటీ తీరింది. 18 సంవత్సరాలు రావడంతో తమ వివాహం గురించి మధుప్రియ తల్లిదండ్రులను అడగ్గా వారు పెళ్లి చేయడానికి నిరాకరించారు. దానికి కారణం శ్రీకాంత్ జీవితంలో స్థిరపడకపోవడమే అంటారు. అయినా మధుప్రియ శ్రీకాంత్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి 2017 అక్టోబర్ 30న పెళ్లి చేసుకున్నారు. వీరికి శ్రీకాంత్ కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు అందించారు. అప్పట్లో ఈ వివాహం తెలుగు రాష్ట్రాల్లో చాలా వివాదాస్పదమైంది. మధుప్రియ తల్లిదండ్రులు చేసేదేమీ లేక మరలా తిరిగి గోదావరి ఖనికి వెళ్ళిపోయారు. పెళ్ళయి సరిగ్గా 6 నెలలు గడవక ముందే తన భర్త తనను వరకట్నం కోసం హింసిస్తున్నాడని, తనను చంపడానికి ప్రయత్నిస్తున్నాడని అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసింది. తనను కాపాడాలని పోలీసులను కోరింది. వెంటనే తల్లిదండ్రుల దగ్గరకు గోదావరి ఖనికి వెళ్ళింది. 24 గంటలు గడవక ముందే తన తల్లిదండ్రులు తనను బెదిరించి శ్రీకాంత్ మీద కేసు పెట్టించారని మరలా భర్త దగ్గరకు వచ్చింది. ఇలా నిలకడలేని నిర్ణయాలతో చిన్న వయసులోనే పెళ్లి చేసుకొని తప్పు చేసింది. తన కెరీర్ను తానే గందరగోళంలోకి నెట్టేసుకుంది. అప్పుడు వచ్చిన ఈ పాపులారిటీతో జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ చేసిన బిగ్ బాస్లో అవకాశం పొందింది. చిన్న వయసు, నిలకడలేని మనస్తత్వంతో కేవలం 13 రోజుల్లోనే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చింది. అలా బయటకు వచ్చిన తర్వాత సినిమాల్లో పాటలు పాడడం ప్రారంభించింది. వరుణ్ తేజ్, సాయి పల్లవి నటించి శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాలో పిల్లా మెల్లగా వచ్చిందే అన్న పాటను పాడింది. ఈ పాట ప్రతి తెలుగు సినిమా ప్రేమికుడి గుండెను తాకింది. మధుప్రియ పేరు సినీ పాటల ప్రపంచంలో మారుమోగిపోయింది. తర్వాత టచ్ చేసి చూడు, సరిలేరు నీకెవ్వరు అన్న సినిమాల్లో కూడా పాడింది. వీటితో పాటు స్టేజ్ షోలు, టీవీ షోలు, దేశ విదేశాల్లో జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆర్థికంగా బలపడింది. ఇటీవల సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో సింగర్ రమణ గూగుల్తో కలిసి గోదావరి గట్టు మీద రామచిలుకవే అన్న పాటను పాడి మరొకసారి తన పేరును మారుమోగేలా చేసింది. మధుప్రియ ఫిల్మ్ఫేర్ సైరా అవార్డులు కూడా గెలుచుకుంది. పాటల్లో ఎంత పాపులరో ఆమె వివాదాల్లో కూడా అంతే పాపులర్. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం అత్యంత పవిత్రమైనది. ఒకే గర్భగుడిలో ఒకే పీఠంపై కాళేశ్వర ముక్తేశ్వర శివలింగాలు ఉంటాయి. మీకు ఇలా ఎక్కడా కనిపించదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఆ శివలింగాలను కనీసం ఫోటో తీసుకోవడానికి కూడా అనుమతి ఉండదు. తను ఈ మధ్య పాడి నటిస్తున్న ఒక పాటల ఆల్బమ్ కాళేశ్వరంలోని ఎంతో పవిత్రమైన ముక్తేశ్వర ఆలయంలో చిత్రించడం జరిగింది.
ఆ ఆలయంలోకి కెమెరాలు, ఫోన్లు వంటి వాటికి పర్మిషన్ లేదు. కానీ మధుప్రియ టీం ముక్తేశ్వర ఆలయ గర్భగుడిలోకి వెళ్ళి శివలింగాల వద్ద షూటింగ్ చేశారు. మధుప్రియ షూటింగ్ జరుగుతున్నంతసేపు భక్తులెవరూ లోపలికి రాకుండా ఆలయ గర్భగుడి గేటును మూసేశారు. సామాజిక మాధ్యమాల్లో ఈ ఫోటోలు వైరల్ కావడంతో మధుప్రియ చిక్కుల్లో ఇరుక్కుంది. ఈ చర్య పట్ల భక్తులు, హిందూ సంఘాల వారు మధుప్రియపై విరుచుకుపడుతున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డులు ప్రకటించి పురస్కార కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ సినీ గాయని అయిన మధుప్రియకు కనీసం ఆహ్వానం కూడా అందలేదు. తెలంగాణ కవులు, కళాకారులు మధుప్రియకు అన్యాయం జరిగిందని తీవ్ర స్థాయిలో మదన పడుతున్నారు. మధుప్రియ కూడా ఎవర్రా మీరంతా తెలంగాణ అవార్డులను పప్పు బెల్లాల్లా పంచుకుంటున్నారు అని తన ఆరోసం వెళ్లదొక్కింది. మధుప్రియను పక్కన పెట్టడానికి కారణం మధుప్రియకు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబం యొక్క ఆశీస్సులుండటమేనని, బీఆర్ఎస్ మనిషి అని ముద్రపడటమేనని, అందువలనే తనకు ఆహ్వానం సైతం అందలేదని తెలుగు సినీ జనాలు చెవులు కొరుక్కుంటున్నారు. అంటే అందరి వారు, కొందరి వారుగా మిగిలిపోకూడదు. వారిలా ఉండాలంటే ఏ రాజకీయ పార్టీ ముద్ర కళాకారుల మీద పడకూడదు. మధుప్రియ ఇకనైనా జాగ్రత్త పడి తన మీద ఉన్న బీఆర్ఎస్ ముద్రను క్రమక్రమంగా చెరిపేసుకోవాలి. ఎందుకంటే మధుప్రియకు రాబోయే 40 ఏళ్ల పాటు పాడగల సత్తా ఉంది. All the best Madhupriya.